బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
भारत माता की, भारत माता की, भारत माता की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీసీల ఐక్యత.
भारत माता की, भारत माता की।
మమతా బెనర్జీ, మమతా బెనర్జీ, మాతా కీ, మమతా బెనర్జీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మమతా బెనర్జీ, మమతా బెనర్జీ, మమతా బెనర్జీ. జ్యోతిరావు గారి ఆశయాలు, జ్యోతిరావు గారి ఆశయాలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. बोलो भारत माता की, बोलो भारत माता की। జై జై మాతా, జై జై.
మొన్న వెస్ట్ బెంగాల్లో ఓబీసీ రిజర్వేషన్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి హైకోర్టు అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని వాళ్ళు పెట్టినటువంటి జీవోలని అన్ని రద్దు చేసి అక్కడ ఉన్నటువంటి ఓబీసీ మోర్చా, ఈ ఓబీసీ ఏదైతే రిజర్వేషన్ ఉందో అది భారతీయ జనతా పార్టీ కులాల ప్రాతిపదికన ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ ఉన్నది. అది అక్కడున్న ప్రభుత్వం, మమతా బెనర్జీ ప్రభుత్వం ముస్లిమ్స్కి 77 కులాలకి, వాటి ముస్లిమ్స్లో ఉన్నటువంటి వివిధ తెగలకి ఓబీసీ రిజర్వేషన్ కల్పించింది. దానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు, కొంతమంది ఓబీసీ నాయకులు, ఓబీసీ ఉన్న కార్యవర్గం అంతా కూడా కోర్టుకు పోయి కోర్టు నుంచి వాళ్ళకి అనుకూలంగా తీర్పు వచ్చింది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దీనికి సంబంధించి నిన్న నుంచి మన రాష్ట్రంలో కానీ పక్కన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఈ రోజున మన మల్కాజ్గిరి హెడ్ క్వార్టర్లో ఇక్కడ మనం చేస్తున్నాము. దీని ముఖ్య అతిథిగా రాష్ట్ర ఓబీసీ మోర్చా జనరల్ సెక్రటరీ నందనం దివాకర్ గారు ఇక్కడికి వచ్చినారు. వారు ఇప్పుడు ఈ యొక్క సందేశాన్ని మనందరికీ తెలియజేస్తారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వాళ్ళు మాట్లాడతారు.
నిన్నటి కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పు మమతా బెనర్జీ గారికి చెంపపెట్టుగా మనం భావించాలి. ఏదైతే బీసీలకు అన్యాయం చేస్తూ రోహింగ్యాలకు, బంగ్లాదేశీలకు, ముస్లింలకు పెద్ద ఎత్తున ఓబీసీలో రిజర్వేషన్ కల్పించి మరి బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్న మమతా బెనర్జీ ప్రభుత్వం ఏదైతే ఆ సర్టిఫికెట్లను జారీ చేసిందో ఓబీసీ సర్టిఫికెట్లను, ఆ యొక్క సర్టిఫికెట్లను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పును భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా స్వాగతిస్తుంది. నిజమైన బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో ఆ బీసీ కులాలకే రిజర్వేషన్ వర్తించాలి. కానీ మత ప్రతిపాదికన ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ఇతర ఏవైతే వాళ్ళ మిత్రపక్షాలు ఉన్నాయో వారి ఆలోచన ధోరణి తప్పుపడుతూ మరి బెంగాల్ హైకోర్టు తీర్పునిచ్చింది కనుక ఆ యొక్క తీర్పును అందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే ఇక్కడ ఉన్న బీసీ సంఘాల నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే కలకత్తా హైకోర్టు తీర్పునిచ్చిందో బీసీల కులాలను గౌరవిస్తూ, బీసీ కులాల యొక్క రిజర్వేషన్లను గౌరవిస్తూ ఇతర మతస్థులకు కానీ, రోహింగ్యాలకు కానీ, బంగ్లాదేశీలకు కానీ బీసీల్లో మరి బీసీ కులాల రిజర్వేషన్ వర్తించదని చెప్పిందో ఆ యొక్క బీసీ కులాలను, బీసీ రిజర్వేషన్లను కాపాడే విధంగా ఉన్న తీర్పును మనమందరం గౌరవించాలని చెప్పేసి బీసీ కులాల సంక్షేమ సంఘ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా బయటకు వచ్చి ఈ యొక్క తీర్పును స్వాగతించాలి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాలు, కాంగ్రెస్ మిత్రపక్షాలు ఏదైతే ఈ యొక్క మత ప్రాతిపదికన రిజర్వేషన్లు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధి వచ్చే విధంగా మీరందరూ కూడా కలిసికట్టుగా పోరాడి ఈ యొక్క బీసీ రిజర్వేషన్లను రక్షించాలని చెప్పేసి కోరుతూ, గతంలో కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 30-35 సీట్లలో ఓబీసీ నాయకులకు రావాల్సిన రిజర్వేషన్కు బదులు మరి ముస్లిం నాయకులకు రావడం కూడా అందరూ గ్రహించాలి. 30-35 సీట్లలో బీసీలు తమ యొక్క ప్రాతినిధ్యాన్ని కోల్పోవడం జరిగింది కనుక ఇప్పటికైనా అందరం కలిసికట్టుగా ఉండి బీసీల రిజర్వేషన్ను మనం రక్షించుకునే విధంగా ప్రయత్నం చేయాలని, అందుకు భారతదేశం మొత్తం కూడా బీసీలకు అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మిత్ర బృందానికి, ఓబీసీ మోర్చా నాయకులకు, బీజేపీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.
వందన సమర్పణ చెప్పండి.
ఈరోజు సుప్రీంకోర్టు, హైకోర్టు ఏదైతే మన కలకత్తాలోని హైకోర్టు బీసీలకు ఈరోజు వాస్తవానికి కూడా ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న అన్యాయానికి ఈరోజు అడ్డుకట్టేసింది. ఈరోజు ముస్లింలలో ముస్లిం రజకులు అయిపోయారు, మళ్ళీ ముస్లింలలో నాయి బ్రాహ్మణులు అయిపోయారు, ముస్లింలలో ప్రతి ఒక్క కులానికి వాళ్ళు రిజర్వేషన్లు చేయించుకుంటున్నారు. ఎక్కడ ఈ రిజర్వేషన్ అంటే ఇది హిందువుల రిజర్వేషన్లని ఈరోజు ముస్లింలను కట్టుబెడుతున్నారు. ఇప్పటికైనా మేల్కోకపోతే భారతదేశం రాబోయే రోజులలో ముస్లిం దేశంగా ప్రకటించే ప్రయత్నం చేస్తుంది ఎవరైతే మమతా బెనర్జీ గారు. ఇప్పుడు ఇక్కడున్న సోకాళ్ళు ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని న్యాయ వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉన్నది. న్యాయ పోరాటం చేసి రోజు దినము మా హక్కులను మేము సాధించుకుంటున్నాము. ఇక మీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు ఆపండి. ఈ దేశ ధర్మరక్షణలో నరేంద్ర మోడీ గారికి సహకరించండి. ఈ దేశంలో బీసీ నాయకుల పట్ల మీరు అణచివేత ధోరణి ఏదైతే ప్రదర్శిస్తున్నారో ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా జిల్లా అధ్యక్షుడు మంగేష్ అన్న గారికి, ఈ జనరల్ సెక్రటరీ నందమన్ దివాకర్ అన్న గారికి, ఉప్పల్ నాయకులకు, కాప్రా నాయకులకు, భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ఓబీసీ నాయకులకు, malkajgiri నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.